నా ప్రియమైన మిత్రులందరికీ మరియు సహోదరి మనులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ యొక్క రమదాన్ నెలలో కొందరు ఎలా ఉన్నారంటే వారు ఉపవాసం ఉంటారు, కానీ వారికి ఎలాంటి పుణ్యం కూడా లభించదు. సరేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, కొందరు ఉపవాసం ఉంటారు, పొద్దుట నుండి పొద్దున్నుండి సాయంత్రం వరకు అన్నానికి ఓర్చుకుంటారు, నీటికి ఓర్చుకుంటారు, ప్రతి దానికి ఓర్చుకుంటారు, ఉపవాసం ఉంటారు, కానీ వారికి ఎలాంటి పుణ్యం దొరకదు. వారికి జీరో, ఎలాంటి పుణ్యం దొరకదు. వారి వారు రోజా ఉండి కూడా వారికి ఎలాంటి లాభం అనేది దొరకదు అని చెప్పారు. మరి ఎవరు వారు? సరేనా? ఎవరికి దొరకదు అంటే చూడండి, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా చాడీలు చెప్తారు, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా అబద్ధాలు మాట్లాడతారు, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా ఫ్రాడ్ చేస్తారు, సరేనా, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా వేరే వారిని దూషిస్తారో, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా అమ్మ నాన్నలను సరిగ్గా చూసుకోరో, సరేనా, వీరందరూ ఇవన్నైతే పాపాలు ఉన్నాయో ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఉపవాసం అనేది మీ పుణ్యం అనేది ఏది కూడా దొరకదు. ఉపవాసం ఉంటారు కానీ సవాబు పుణ్యం అనేది ఏది దొరకదు. సరేనా? ఇది ఎలా ఉందంటే మీరు ఒక ట్యాంకీలో నీటిని నింపుతున్నారు, ట్యాంకీలో నీటిని నింపుతున్నారు, కింది నుండి ట్యాబ్ అనేది ఓపెన్ చేశారు, కింద ట్యాబ్ ఓపెన్ చేశారు. ఇప్పుడు పైన మీరు నింపుతున్నారు, కింద ట్యాబ్ ఓపెన్ చేశారు, అదేమవుతుంది? అది రెండుతుందా? మొత్తం ఎలాగైతే రెండుతుందో అలాగైతే కింద పోతూ ఉంటుంది. సరేనా? ఇదే విధంగా మీరు పొద్దుటి నుండి సాయంత్రం వరకు రోజా ఉంటున్నారు ఉంటున్నారు పుణ్యం దొరుకుతుంది, కానీ అది అలాగే పోతుంది. అబద్ధాలు చెప్పారు, కథం, మైనస్ అయిపోయింది మీ పుణ్యం. మీరు చాడీలు చెప్పారు, అక్కడి మాటలు ఇక్కడి, ఇక్కడి మాటలు అక్కడి చెప్పి వేరే వారిని గొడవకు దారి తీయడం చేశారు, దీనివల్ల కూడా మీ పుణ్యం మైనస్ అయిపోయింది. సరేనా? ఫ్రాడ్ చేశారు మీ యొక్క బిజినెస్లో, లేదంటే వేరే వారి ఏదైనా ఎవరిపైనా ఫ్రాడ్ చేశారు, దీనివల్ల కూడా మీ పుణ్యం మైనస్ అయిపోయింది. ఇలా అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మైనస్ మైనస్ అవ్వుకుంటూ మొత్తం జీరో అవుతుంది. మీ యొక్క ఉపవాసం ఉండి ఏదైతే పుణ్యం ఉంటుందో ఆ పుణ్యం మొత్తం జీరో అయిపోతుంది, ఖతం, ఇప్పుడు ఏది దొరకదు. మిత్రులారా, ఎందుకు ఇలా చేయడం చెప్పండి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, రోజా కేవలం కడుపుని కంట్రోల్ చేయడమే కాదు, రోజా మీ యొక్క నాలుకను కూడా కంట్రోల్ చేయాలి. ఇది కూడా రోజానే. మీ కళ్ళను కంట్రోల్ చేయాలి, చెడు మా చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు, ఇవన్నీ కంట్రోల్ చేయాలి.
మనం రమదాన్లో ఎలాగైతే జీవిస్తామో, మనం ఎలాగైతే ఓపికతోటి ఉంటున్నామో, ఇప్పుడు మనం అబద్ధాలకు దూరంగా ఉంటున్నాం ఈ రంజాన్ నెల మొత్తం. మనం ఫ్రాడ్కి దూరంగా ఉంటున్నాము, వేరే వారిని దూషించకుండా మనం ఉంటున్నాము, మన పనులు మనం చేసుకుంటాము చేసుకుంటున్నాము. సరేనా? మనకు ఓపిక వస్తుంది. సరేనా? ఇప్పుడు మనం అన్నం తింటున్నాము, పొద్దున నుండి సాయంత్రం వరకు మనం ఆకలితోటి ఉంటున్నాము, ఏది తింటలేము అంటే మనకు ఓపిక వస్తుంది కదా. అయితే ఇదే రంజాన్ తర్వాత కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఒకవేళ మీరు సరిగ్గా ఉండినట్లయితే రంజాన్ నెల తర్వాత కూడా మీకు ఇలాగే కంటిన్యూ అవుతుంది. అప్పుడు కూడా మీరు ఒకసారి ఎప్పుడన్నా ఒకసారి మీ భార్య ఇంట్లో లేటుగా అన్నం వండినా కూడా, లేదంటే ఒకరోజు వండకపోయినా కూడా మీకు ఓపిక ఓపికతోటి మీరు ఉంటారు. లేదంటే మీ యొక్క భార్యను ఎడాపెడా తిట్టడం జరుగుతుంది. కొందరైతే బీపీ పెరిగి వాళ్ళు కొడతాడు కూడా కొడతాడు కూడా. అయితే ఈ విధంగా చేయడం జరుగుతుంది. మీ ఇంట్లోనే కాదు, మీరు పెళ్ళికి వెళ్ళారనుకోండి, పెళ్ళిళ్ళలో ఎక్కువగా గొడవలు జరిగేది ఎక్కడ అంటే అన్నం తినే కాడని. కొందరికి కూర సరిపోలేదని, కొందరికి అన్నం సరిపోలేదని, కొందరు చూసుకోలేదని, కొందరు మమ్మల్ని పట్టించుకోలేదని, ఈ విధంగా గొడవలు అనేది దారితీయడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ ఓపిక ఉండడం వల్ల రంజాన్ నెలలో తిండికి ఓపిక ఉంటున్నారు కదా తినకుండా, అయితే ఇదే ఓపిక అక్కడ కూడా కంటిన్యూ అవుతుంది పెళ్ళిళ్ళలో కూడా కూడా. సరే, అన్నం సరిపోకపోయినా మీరు అడ్జస్ట్ చేసుకుంటారు, ఓపిక ఉంటుంది కదా, కంట్రోల్ చేసుకుంటారు. కూర సరిపోకపోయినా మీకు కంట్రోల్ శక్తి ఉంటుంది, కంట్రోల్గా ఉంటే మీకు శక్తి ఉంటుంది, అల్లాహ్ తాలా మీకు శక్తిని ప్రసాదిస్తాడు. సరేనా? ఎవరు చూసి అడుసుకోకపోయినా కూడా అరే ఎవరితోటి ఏం సంబంధం అని మీరు కంట్రోల్గా ఉంటారు. ఈ యొక్క కంట్రోల్ ఉండే శక్తి అనేది మీకు కేవలం రంజాన్లో మాత్రమే అల్లాహ్ తాలా ప్రసాదిస్తాడు. రంజాన్లో మీరు ఉపవాసాలు ఉంటారు కదా, అప్పుడు మీకు ఈ యొక్క శక్తి అనేది వస్తుంది. ఇదే శక్తి మొత్తం ఇయర్ మొత్తం సంవత్సరం మొత్తం కంటిన్యూ అవుతుంది. అర్థమైందా మిత్రులారా? కాబట్టి ఈ యొక్క రమదాన్ నెలలో తప్పకుండా ఈ యొక్క పనులకు దూరంగా ఉండండి. ఏదైతే చెడు పనులు ఉన్నాయో, ఏదైతే హరాం పనులు ఉన్నాయో వీటన్నిటికీ దూరంగా ఉండండి. లేదంటే మీరు ఉపవాసం ఉండి కూడా ఎలాంటి లాభం ఉండదు. సరేనా? మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.